హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sangareddy Mutyalu. ఈరోజైతే ఒక టిప్ చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 మంత్ వరకు నిల్వ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా చేయండి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు ఇలాంటివి పాటిస్తే చాలా 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం మిక్సీ పట్టేటప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి, 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇవి రెండు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటుంది. పసుపు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఈ వీడియో, ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.